ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ కుటుంబ సమేతంగా వచ్చి మొక్కులు సమర్పించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అమ్మవార్లకు మొక్కినట్లుగా నిర్మాత బండ్ల గణేష్ అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణని ఎంతో అభివృద్ధి చెబుతోందని, నేను అనుకున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఎంతో సంతోషమని గణేష్ తెలిపారు. అందుకని మేడారం సమ్మక్క సారలమ్మ అమ్మవారిని దర్శించుకుని మొక్కులు సమర్పించినట్లు బండ్ల గణేష్ మీడియాకు తెలిపారు.
ఓకే అన్న రోల్.
అందరికీ నమస్కారం. సంతోషం, చాలా ఆనందంగా ఉంది. అమ్మ సమ్మక్క సారక్కమ్మల్ని దర్శించుకోవటం. నేను మొక్కున్న రెండు సంవత్సరాల ముందు సమ్మక్క సారక్క జాతర జరుగుతుంటే రాలేక టీవీలో చూస్తూ, అమ్మ నెక్స్ట్ వచ్చే జాతర కల్లా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, కాంగ్రెస్ రాష్ట్రాన్ని పరిపాలించాలి, పరిపాలించేటప్పుడు కాంగ్రెస్ అధికారం రాగానే నీ దగ్గరకు వచ్చి నేను మొక్కు చెల్లించుకుంటాను మొక్కున్నా. తెలంగాణ ప్రజలందరూ వాళ్ళు కోరుకున్న ప్రభుత్వం రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే రావాలనుకున్న ఈ నాలుగు ఈ వన్ మంత్ లేట్ అయింది. అమ్మ వాళ్ళ క్షమాపణ కోరుకున్నా కూడా మళ్ళా మళ్ళా రావాలి, తెలంగాణ ప్రజలందరికీ మంచి జరగాలి, సమ్మక్క సారలమ్మ దయ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరిపై ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ, ఈ ప్రభుత్వంలో అందరికీ మంచి జరుగుతుంది, అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతాయి. దిగ్విజయంగా ఈ రోజుతో ముప్పై రోజులు అయిపోయింది. రాబోయే పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణని రా భారతదేశంలోనే నంబర్ వన్ స్థాయిగా నిలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషి, ఆయన పడుతున్న కష్టం, ఆయన చేస్తున్న అభివృద్ధి, ఇరవై గంటల్లో ప్రతిరోజు ఇరవై గంటలు అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి రావటం తెలంగాణ ప్రజల అదృష్టం.